మా ప్రియతమైన అన్నగారు మరి శ్రీ నర్నేని మనోహర్ రావు గారు, మరి మా సునంద వదిన గారు, ప్రేమ గుణము పెట్టడము, మరి వచ్చిన వాళ్ళందరినీ అరుచుకోవడము, అన్నని ఎవ్వరిని పిలిచి ఎంతమందికి ఏం ఎటువంటి భోజన కార్యక్రమం మరి ఎటువంటి దావత్ పెట్టినా కూడా విసుకోకుండా మరి రెండు మూడు సార్లు మేము కూడా చేసినాం, వారే స్వయంగా చేసి పెట్టిండ్రు. చాలా బ్రహ్మాండంగా రుచికరంగా చేసి పెట్టిండ్రు. అంత అంత ఓపికగా ఇంతకుముందే మా ప్రతాపన్న చెప్పినట్టుగా మరి వారు బాగా ఓపికగా తోటి వారిద్దరు కలిసిమెలిసి ఉండి అన్నీ అర్థం చేసుకొని నలభై రెండు సంవత్సరాలు మరి వివాహ జీవితం గడిపి నలభై మూడులోకి ఎంటర్ అయ్యారు. మరి మన భారతదేశంలో అందరము ఇప్పుడు మనం వేరే మన పిల్లలందరూ కూడా ఎక్కువ శాతం అమెరికా పోతూనే ఉన్నారు. మరి అక్కడి విధానం చూసుకుంటే మన వివాహ జీవితం చూసుకుంటే మన భారతదేశానికి ఒక అందం, నిజమైన అందం ఏంటిది, మన భారతదేశాన్ని ఎవరు కాపాడుతున్నారు అని అంటే మన కుటుంబ వ్యవస్థనే మన దేశాన్ని మన వ్యవహారాలను అంతటిని కాపాడుతున్నారు. కనుక మరి ఇటువంటి వివాహ వేడుకకు మమ్మల్ని అందరినీ పిలిచి మరి ఘనంగా ఈ కార్యక్రమం చేసుకుంటున్న అన్నగారికి మరి వదిన గారికి మరొక్కసారి మా అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మరెన్నో రాబోయే కాలంలో మరెన్నో వివాహ దినోత్సవాలు ఇలాగ మన సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు. All the best. Good luck.